చేసి పెట్టుకున్నాను. అన్నం తాలింపు కావాల్సిన ఇంత అన్నం మిగిలింది చూడండి. ఆయన ఇవాళ అన్నమే తినలేదు, నేనైతే లైట్గా తిన్నాను. కళాయి పెట్టేసుకున్నాను. ఆయిల్, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పల్లీలు. ఈ తాలింపులో ఇవన్నీ ఉంటేనే బాగుంటాయి కదా. మీరు కూడా వేస్తారా ఇవన్నీ? అన్నం తాలింపులో మాత్రం పల్లీలు వేస్తేనే బాగుంటుంది. అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, బయట వాతావరణం చల్లగా ఉంది. ఇక్కడ చూడండి, అన్నం అంతా మిగిలింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇలా తాలింపు వేసుకుంటే బాగుంటుంది కదా. కొద్దిసేపు మగ్గనిద్దాము. ఇప్పుడు ఆనియన్స్ వేసేస్తున్నాను. ఆనియన్స్ వేసేస్తున్నాను. కొంచెం మగ్గనివ్వాలి. చూడండి, మగ్గుతుంది. కొంచెం వాటికి సరిపడా ఉప్పు వేసేసుకుందాం. కొంచెం పచ్చిమిర్చికి ఉప్పు తగిలితే బాగుంటుంది. అందువల్ల మనం తినేటప్పుడు కూడా కొంచెం చప్పగా కాకుండా వాటిలలో వేస్తే బాగుంటుంది. కాస్తంత పసుపు, కొంచెం చిటికెడు. నేనైతే పసుపు వేస్తాను అన్నం తాలింపులో, కొంతమంది అయితే వేయరు. పసుపు వేసిన తర్వాత కలబెట్టిన ఇది కొంచెం పసుపు అయితే యాంటీబయాటిక్గా మంచిదని నేను మ్యాక్సిమం అన్నిట్లలో చట్నీ తాలింపులో కూడా పసుపు వేస్తాను నేను. యాంటీబయాటిక్గా చాలా మంచిదని. కొద్దిసేపు మూత పెట్టేసుకొని ఉడికిన తర్వాత అన్నంని వేసేసుకొని మూత పెట్టేసుకుందాం.
అన్నం కొద్దిసేపు నేను ఆల్రెడీ అన్నంలో సాల్ట్ కలిపేసాను. కొంచెం ఆయిల్ వేసేసి సాల్ట్ కలుపుకుంటే మనకి పుల్లలు పుల్లలుగా ఉంటుందన్నమాట అన్నము. ఓకేనా? అవి వేగిన తర్వాత అన్నంని వేసేసుకు. బయట వాతావరణం అయితే బాగా కూల్ కూల్గా ఉంది. సో చూసారుగా అన్నం ఎంత మిగిలిందో. చల్లటి అన్నంలో కూర కలుపుకొని తినాలంటే మన వల్ల కావట్లేదు, అందుకోసమే వేడివేడిగా తినాలనిపిస్తుంది. అన్నాన్ని వేస్ట్ చేసుకోలేము, అందువల్ల ఇలా చేసేస్తున్నాను నేను. చూసేద్దాం. మగ్గాయి చూడ్డానికైతే చాలా బాగుంది కదా. మీరు కూడా అన్నం తాలింపుని ఇలానే చేస్తారా? నేనైతే ఇలానే చేస్తాం. మీరు కూడా ఎలా చేస్తారో కామెంట్లు పెట్టండి. ఇప్పుడు మగ్గాయి కాబట్టి ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న అన్నాన్ని వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత ఇలా కలుపుకొని, నేను ఆల్రెడీ సాల్ట్ కలిపేసాను కాబట్టి మనకంత ఈజీగా అయిపోద్ది అన్నమాట. ఉప్పు కూడా అన్నానికి కలుస్తుంది. ఒకసారి ఇందులో కొంతమంది నిమ్మకాయని కూడా పిండుకుంటారు, కానీ అది పులిహార టేస్ట్ అయిపోతుంది. నాకు అలా నచ్చదు, ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. అసలు చూడడానికి బాగుంది కదా. ఇప్పుడు వేడి వేడి అన్నం ఉఫ్ ఉఫ్ అని తినుకుంటూ ఉంటుంటే ఎంత బాగుంటుందో కదా. నేను రుచికి సరిపడా సాల్ట్ వేసేసాను, పచ్చిమిర్చి వేసేసాను. చూడడానికి చాలా బాగుంది కదా. కొద్దిసేపు పొయ్యి మీద ఉంచుదాం. అన్నం తాలింపు అయితే రెడీ అయింది. అసలు ఎంత బాగుంది కదా చూడడానికి. ఓకే, మీరు కూడా అన్నం తాలింపుని ఇలానే చేస్తారా ఫ్రెండ్స్, లేకపోతే ఇంకా వేరే విధంగా చేస్తారా? ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన అన్నం తాలింపు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.